Siddipet జిల్లా గజ్వేల్లో పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలని తెలంగాణ జర్నలిస్టు యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బింగి స్వామి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మంగళవారం సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి మరాఠీ కృష్ణమూర్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో టీజీయూ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బింగిస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గంలో పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలని, జర్నలిస్టులకు అన్యాయం జరిగితే సహించేది లేదని, జర్నలిస్టుల కుటుంబాలకు కార్పొరేట్ వైద్యం అందించాలని, వారి పిల్లలకు ఉచిత విద్యను అందించాలని, రాష్ట్రంలో ప్రతి జర్నలిస్టుకు మద్దతుగా తెలంగాణ జర్నలిస్టు యూనియన్ ఉంటుందని, రాష్ట్రంలో చిన్న పత్రిక నుండి మొదలు పెడితే పెద్ద పత్రిక వరకు ఏ ఒక్క జర్నలిస్టుకైనా సమస్య వస్తే తెలంగాణ జర్నలిస్టు యూనియన్ దృష్టికి తీసుకువస్తే సమస్య పరిష్కరించేందుకు రాష్ట్ర అధ్యక్షులు కప్పర ప్రసాదరావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సమస్యను పరిష్కరించే దిశగా ముందుంటారని గుర్తు చేస్తున్నామన్నారు. అనంతరం సిద్దిపేట జిల్లా తెలంగాణ జర్నలిస్టు యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి మరాఠీ కృష్ణమూర్తి మాట్లాడుతూ జర్నలిస్టులకు అండగా తెలంగాణ జర్నలిస్టు యూనియన్ ఉంటుందని, త్వరలో జర్నలిస్టుల ఇళ్ల స్థలాల గురించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి గజ్వేల్ జర్నలిస్టులకు న్యాయం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టు చంద్రశేఖర్ చారి, సిద్దిపేట జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీకాంత్ చారి, జిల్లా కార్యవర్గ సభ్యులు గుడాల చంద్రశేఖర్ గుప్తా, ఎల్లం రాజు, మహేష్, బైరి ప్రభాకర్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
జర్నలిస్టు సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు తీర్మానం చేసినటువంటి విషయాలు ఏంటంటే, గజ్వేల్లో తెలంగాణ జర్నలిస్టు యూనియన్ సభ్యులకు కావచ్చు, ఇతర జర్నలిస్టులకు జరిగినటువంటి అన్యాయాల మీద ప్రశ్నించేందుకు మనం అందరం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇండ్ల స్థలాల విషయంలో కావచ్చు, ఇంకా జర్నలిస్టులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. అనేక సమస్యలల్లా ఈరోజు సతమతం అవుతూ హెల్త్ పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, ఆర్థికంగా అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి జర్నలిస్టులకు మనం అందరం కూడా మద్దతుగా నిలవాలని ఈరోజు తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ గజ్వేల్ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతి నియోజకవర్గంలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, జర్నలిస్టుల సమస్యలపై తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ నిరంతరం పోరాడుతూనే ఉంటుంది. మన హక్కులు మనకు సాధించే వరకు మన జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు కప్పర ప్రసాదరావు గారి సారథ్యంలో నిరంతర పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. మీ జర్నలిస్టులకు అందరికీ కూడా మద్దతుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏ సమస్యలు వచ్చినా జర్నలిస్టుల మిత్రుల ద్వారా మనకు తెలియజేస్తే ఇమీడియట్ మనం దానిపై స్పందించి వారికి సత్వర న్యాయం అందించేందుకు మన సమస్యలపై పోరాడేందుకు కూడా ప్రణాళికలు రచిస్తామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు.
రాష్ట్ర కార్యదర్శి బింగి సామన్న గారికి, అలాగే నా తోటి జర్నలిస్ట్ మిత్రులందరికీ తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు గజ్వేల్లో, సిద్దిపేట జిల్లాలో గజ్వేల్లో ఇళ్ల స్థలాలు రాని వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించేంత వరకు తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడికి అర్హులైన వాళ్లకు ఇళ్ల స్థలాలు రాకుండా మిగతా జర్నలిస్టులు అడ్డుపడుతున్నారని వాళ్ళకు కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఈ అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు టీజేయు ముందుండి పోరాటం చేస్తుంది.